మనకి రాదు చిన్న.
కొలంబోలో ఈ కాలనీలో ఈ బస్సులో ఈ టూరులో ఈ ఊరిలో అమ్మలేమో నవ్వులు ఆరు బయట పువ్వులు కదా మరి.
ఆరు బయట కాయలు పువ్వులు
మీకున్నవి తలకాయలు, మీరు చూస్తున్నది మామిడికాయలు.
మామిడికాయలు.
అది అక్కడున్నవి మామిడి కొమ్మలు, లోపలున్నది మా అమ్మలు. అదనమ్మా. ఇక్కడ చూడండి, ఇక్కడ పువ్వులు ఉన్నాయి. మా నాన్నగారు చిన్నప్పుడు ఒరే పూలు కోయండి అని చెప్తే వెంటనే పూలు కోయడం కుదరదుగా. బావిలో నీళ్లు తోడుకుని అప్పుడు టవల్ కట్టుకుని పూలు కోసి నాన్న దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అప్పుడు విభూతి పెట్టి అప్పుడు మంత్రాలు చెప్తుంటే అలా పువ్వులు అక్షతలు వేసి పూజ చేసేవాళ్ళం. అలా పొద్దున్న లేచాక స్నానం చేయాలి, పూజ చేయాలి, పూజ అయ్యే వరకు మౌనంగా ఉండాలి. ఇవన్నీ అలవాట్లు ఎక్కడి నుంచి వస్తాయి? పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. నువ్వు లేవడమే పాసిమోకంతో హలో అంటే నీ కొడుకు పోలో, తర్వాత ఎవరితో నీ కూతురు చేలో, ఎవరితోనో మీలో, అది జరగబోయేది అదేగా. అల్లుడు తర్వాత లెట్స్కి ఇల్లుడు. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి మంచి అలవాట్లు నేర్పండి. అందుకని లంకకు వచ్చాం కాబట్టి Sita came to Lanka because of జింక. మీ పిల్లలు చెప్పండి ఎక్కించుకోవద్దని ఎడారి మతాల బంక. భారత్ మాతకి జై. శ్రీరామ్, జై సీతారాం, సీతామాయికి, శంకరి మాయికి, వీర హనుమాన్కి జై శ్రీరామ్.